Welcome to Suryakiran Real Estate friends. ఈ రోజు మీకోసం మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఇది ఎక్కడ, ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ ఫ్రెండ్స్. ఇది చుట్టూ మొత్తం అపార్ట్మెంట్స్ ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేస్ గల two eighty four square yards గల ఓపెన్ ప్లాట్ అయితే సేల్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది full L R S paid and construction permission కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది ఇదే ప్రాపర్టీ చూడండి, క్లీన్ చేశారు మొత్తం. నార్త్ ఫేస్ గల ఓపెన్ ప్లాట్ ఫ్రెండ్స్. ఇది దీని సైజ్ వచ్చి forty into sixty four size friends. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. చుట్టుపక్కల అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఈ లొకేషన్ వచ్చేసి మనకి ఎల్బీ నగర్కి దగ్గరలో హస్తినాపురంలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి agriculture colony, Reddy hills friends. ఇది లొకేషన్ వచ్చేసి ఇదే ప్రాపర్టీ చూడండి. Two eighty four square yards గల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది రెండు వందల ఎనభై నాలుగు గజాల ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చింది. దీని ప్రైస్ వచ్చి eighty five thousand per square yard చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. ప్రాపర్టీ అయితే చాలా నీట్గా బాగుంటుంది, మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది లొకేషన్ వైజ్గా చూస్తే కూడా మంచి కాలనీ ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది, మంచి ప్రైమ్ లొకాలిటీ. ఎల్బీ నగర్కి ఎగ్జాక్ట్గా మనకి ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది హైవే రోడ్డు సాగర్ రోడ్కి అయితే ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.